కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రసవత్తరమైన పద్యాలన్నింటికో ప్రాణం పోశారు. వారి కవిత్వంలో తాత్వికత ఒక పరాకాష్ఠ స్థితికి చేరుకుందని అనుకోవచ్చు. వారు ఉమర్ ఖయాం రుబాయిలను అమర్ ఖయాం అనే పేరుతో రాశారు. దాంట్లో ఒక పద్యం రాశారు. బహరాం అనేటువంటి వ్యక్తి గోరి పైన ఒక కాకి కూర్చొని అరుస్తుందట. కాకి అరుపు ఏముంటుంది? కావు కావు అంటుంది, అంతకుమించి ఏముంది? కానీ ఒక కవి చూసేటువంటి దృష్టికి, ఒక సామాన్యుడు చూసే దృష్టికి చాలా తేడా ఉంటుంది. సామాన్యుడు ఉంటే కావు కావు అనిపిస్తుంది. అదే కవి చూస్తే ఏమనిపించిందో కరుణశ్రీ గారు ఆవిష్కరించారు. కాకి
ఏ సాయికి.
స్థిరములు కావు కావు చల జీవితములు, స్థిరములు కావు కావు చల జీవితములు, సిరి సంపదల్ సుఖంకరములు కావు కావు, పలు గద్యలు మిద్యలు ఆత్మశాంతి కాతరములు కావు కా.